Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. నట సింహం నందమూరి బాలకృష్ణ మూవీ వస్తుందంటే అభిమానుల పండగే. ఆయన స్క్రీన్ మీద కనిపించారు అంటే పూనకాలే. ఇప్పటికీ యంగ్ హీరోలకు పోటీ పడుతూ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు బాలకృష్ణ. బాలకృష్ణకు ఫ్యాన్స్ కానీ తెలుగు వారుండరు. చిన్న పిల్లోడి దగ్గర నుంచి పండు ముసలోడి వరకు జై బాలయ్య అనాల్సిందే. అంతలా అభిమానాన్ని సొంతం చేసుకున్నారు బాలయ్య. ఇక ఇప్పుడు బాలకృష్ణ వారసుడు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బాలయ్య వారసుడి ఎంట్రీ గురించి ఇప్పటికే చాలా రకాల వార్తలు వచ్చాయి. బాలకృష్ణ కూడా మోక్షజ్ఞ ఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చాడు. త్వరలోనే మా అబ్బాయి మోక్షజ్ఞ రాబోతున్నాడు అంటూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు అభిమానులు ఫుల్ జోష్కి గురిచేశాయి. ఇదలా ఉంటే తాజాగా మోక్షజ్ఞ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. ఇప్పటి వరకు కాస్త బొద్దుగా ఉన్న మోక్షజ్ఞ ఇప్పుడు హీరో లుక్లోకి మారిపోయాడు. అతని మేక్ ఓవర్ చూసి స్టన్ అవుతున్నారు ఫ్యాన్స్. చాలా స్టైలిష్ యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇచ్చేలాగా కనిపిస్తున్నాడు బాలయ్య వారసుడు. ఈ క్రమంలో మోక్షజ్ఞ మేకోవర్కు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో స్లిమ్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని యమా స్టైలిష్ లుక్లో ఉన్నాడు మోక్షజ్ఞ. దాంతో ఫ్యాన్స్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. నందమూరి అభిమానులు ఈ వీడియోని తెగ షేర్ చేస్తున్నారు. జూనియర్ సింహం వచ్చేసిందంటూ నెట్టింట నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇక మోక్షజ్ఞను హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ పరిచయం చేస్తున్నాడని తెలిసిందే. త్వరలోనే ఈ మూవీ కాంబినేషన్ అనౌన్స్ చేయబోతున్నారు. ఇదిలాగే ఉంటే ఈ మూవీను బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని నిర్మిస్తున్నారు. అక్టోబర్లో మోక్షజ్ఞ చిత్రాన్ని షూటింగ్ ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఈ మూవీ కథపై చర్చలు జరుగుతున్నాయి. అయితే రానున్న రోజుల్లో మోక్షజ్ఞ ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తాడనేది చూడాలి. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తుండండి hashtagu you.